నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శిష్ట్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
అమ్మ ఆయుష్మతి భవ.
సార్ ముందుగా మీకు గురు పౌర్ణమి శుభాకాంక్షలు సార్.
ఆయుష్మతి భవ.
ఎన్నో తెలియని విషయాలు ఆ స్థానంలో కూర్చొని మాకు తెలియజేస్తూ ఉన్నారు. గురుస్థానంలోనే కూర్చొని చాలా చాలా కృతజ్ఞతలు సార్. ఎన్నిసార్లు చెప్పినా వేదవ్యాసుల గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఎందుకంటే ఆయన పడినటువంటి శ్రమ అనితర సాధ్యం, ఇంకొకరికి సాధ్యపడని విషయం. ఖచ్చితంగా విష్ణువే వ్యాసుడిగా వచ్చాడు కాబట్టి మాత్రమే అష్టాదశ పురాణాల్ని అందించేటటువంటి సామర్థ్యం ఆ విష్ణువుదే. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణువే అని అన్నారు. సో మరి వ్యాసుడు పుట్టినటువంటి ఈ పర్వదినాన్ని ఖచ్చితంగా ఎలా వినియోగించుకోవాలనేది మీ ద్వారా.
తప్పకుండా అమ్మ. గురు పౌర్ణమి అనేది ఆషాఢ పౌర్ణమి, చాలా విశేషమైన పర్వదినం. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. సో పరమేశ్వరుడు అందరికీ ఆది గురువు.
అది
దక్షిణామూర్తి స్వరూపంలో ఆయన మౌన వ్యాఖ్యాత ప్రకటితంగా చతుర్వేదాలని మహర్షులకు అందించారు. గురవే సర్వలోకానం, అన్ని లోకాలకి ఆయనే గురువు. భిషజే భవరోగిణాం అంటే ఈ భవబంధాల నుంచి బయటపడడానికి ఆయన ఒక వైద్యుడు. భిషజుడు అంటే వైద్యుడు.
వైద్యుడా? ఓకే.
ఈ భవబంధ రోగాల నుంచి మనం శ్లేష్మంలో పడ్డ ఈగలాగా సంసారంలో పడి కొట్టుకుంటున్నాం మనం. వీటన్నిటి నుంచి బయటపడి ముక్తి మార్గాన్ని పట్టాలంటే కేవలం గురుపాదాలే శరణు అని ఆ శ్లోకం చెప్తుంది. నిధయే సర్వ విద్యానాం, అన్ని విద్యలకు ఆయనే
అవునే గురువు.
గురువు. అన్ని విద్యలు ఆయన దగ్గరే ఉన్నాయి, ఆయన నిధి ఆ విద్యలన్నిటికీ.
యా.
కనుక నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. సో దక్షిణామూర్తిని ఆది గురువు ఆయన. ఆ తర్వాత పరమేశ్వరుడే దక్షిణామూర్తిగా అవతరించారు. ఆయన అంశావతారమే వ్యాస మహర్షి అనుకోండి, ఆది శంకరాచార్యులు అనుకోండి.
ఆదిశంకర్.
సదాశివ సమారంభాం అంటే రెండు రకాల సాంప్రదాయాల్లో మనం గురువుల్ని ఎలా అయినా చూసుకోవచ్చు.
అభేదం అసలు.
సదాశివ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం.
అద్భుతం.
సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమాం అంటే ఓన్లీ శైవులైతే ఇలా చెప్పుకుంటారు.
మధ్యమ అసలు ఇద్దరికి అభేదం కదా. కృష్ణం వందే జగద్గురుం అని వీళ్ళంటే
అభేదమే, కానీ ఎవరు అదే కృష్ణం వందే జగద్గురుం, కృష్ణుడే జగద్గురు. కృష్ణుడు ఎవరు? పరమేశ్వరుడు అవతారమే.
పరమేశ్వర అంతే.
ఏంటి? శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుర్ విష్ణుశ్చ హృదయం శివ.
స్వరూపాయ విష్ణు.
అన్న చందాన గురువు అనేది మన వాంగ్మయంలో, మన వేదాల్లో, మన పురాణ ఇతిహాసాల్లో చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది. కేవలం గురుపాదాలను ఆశ్రయించినంత మాత్రాన అన్ని రకాల ఈతి బాధల నుంచి, అన్ని రకాల గ్రహ బాధల నుంచి, అన్ని రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడచ్చు అనేది చెప్తున్నారు. సో ఇక్కడ ప్రధానంగా ఈ ఆషాఢ పౌర్ణమికి చేసేది వ్యాస పూజ చేస్తారు. ఏంటి గురువు అంటే మనకు గుర్తుకు రావాల్సిన స్వరూపం ఒకటి పరమేశ్వరుడు, రెండు దక్షిణామూర్తి స్వరూపం, మూడు వ్యాస మహర్షి, నాలుగు ఆది శంకరాచార్యులు వారు, శ్రీకృష్ణ భగవానుడు. ఇంకా ఆ పరంపరలో వచ్చే వాళ్ళందరూ కూడా ఆ గురువుల కిందే వస్తారు. సో ఈ గురు పౌర్ణమిని విశేషంగా మనం చాలా పర్వదినంగా భావించి ఆ రోజు నియమనిష్టలతో ఉండి గురువుని సేవించడం, గురువుని పూజించడం, ఈశ్వరుడు యొక్క అంటే చాలా మందికి చాలా రకాలుగా ఇది గురు పౌర్ణమి అవటం వల్ల మనకి విద్య నేర్పిన వాళ్ళు కూడా గురువులే. కానీ ఈ మానవ జన్మకి ప్రథమ గురువులు ఎవరయ్యా అంటే తల్లిదండ్రులు గురువులు.
ఖచ్చితంగా.
సో తల్లిదండ్రులు, మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం అంటారు. సో తల్లిదండ్రులు ప్రథమ గురువులు, ఆ తర్వాత మనకు విద్య నేర్పిన గురువులు, ఆ తర్వాత మనకు జ్ఞానాన్ని ఇచ్చిన వాళ్ళు, ఆ తర్వాత మనకు మంత్రోపదేశం చేసిన వాళ్ళు, అందరూ మన గురువుల కిందే వస్తారు. కానీ ప్రధానంగా ఇక్కడ ఉపాసనా మార్గంలో వచ్చేసరికి మనకి ఎవరైతే ఆధ్యాత్మికంగా ఉపాసనని, మంత్రాన్ని బోధించే వాళ్ళు ఉన్నారో వాళ్ళే మన గురువులు. తర్వాత వ్యాస మహర్షి, శంకరాచార్యులు వారు. ఇట్లా మన గురువుల పరంపరని మనం ఆ రోజు పూజించుకోవడం మన సాంప్రదాయం. వాళ్ళని పూజించుకోవడం వల్ల అనేక రకాలుగా మనకు ఉన్న గ్రహ పరిస్థితుల నుంచి బయటపడతాం.
ఖచ్చితంగా గురువు అనుగ్రహాన్ని పొందుతారు.
ఖచ్చితంగా మనం ఉన్న ఈతి బాధల నుంచి గురువు అనుగ్రహాన్ని పొందుతాం.
రైట్.
ఎందుకంటే గురువు అనుగ్రహం లభిస్తే జాతకంలో కూడా ఒక్క గురువు అనుగ్రహం ఉంటే, గురువీక్షణ ఉంటే 1000 రకాల ఇబ్బందుల నుంచి బయటపడచ్చు అని చెప్తారు పెద్దలు. అందుకని గురువు అనేది మన సాంప్రదాయంలో, మన మతంలో చాలా విశేషమైన స్థానాన్ని పొంది ఉన్నాం. అందుకని ఆ రోజు అందరూ కూడా దాన్ని వినియోగించుకొని, చాలామందికి ఈ ఆషాఢ పౌర్ణమికి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునే ఆచారం ఉంటుంది. సాయంత్రం పూట పూజలు చేసుకునే వాళ్ళందరూ కూడా శనివారం సాయంత్రం చేసుకోవచ్చు. ఎందుకంటే శనివారం సాయంత్రం ప్రదోష వేళకి పౌర్ణమి వస్తుంది కాబట్టి సాయంత్రం పూట అంటే పున్నమి చంద్రుని చూస్తూ లలితా సహస్రనామాన్ని చదివే ఆనవాయితీ చాలా మందికి ఉంటుంది.
రాత్రి
అలాగే విష్ణు సహస్రనామ పారాయణ చేసుకునే ఆనవాయితీ చాలా మందికి ఉంటుంది.
ఏదైతే రాత్రిపూట చేసే పూజలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా శనివారం నాడు సాయంత్రాన్ని చేసుకోవచ్చు,
కానీ మీరు అన్నట్టుగా సత్యనారాయణ స్వామి వ్రతం అయితే ఆదివారమే చేసుకోవాలి, ఎందుకంటే పొద్దున్నంతా ఉపవాసం ఉండాలిగా.
ఆదివారం నాడు చేసుకోవచ్చు. పొద్దునంటే ఉపవాసం ఉండాలి కాబట్టి శనివారం నాడు కూడా చేసుకోవచ్చు.
రైట్ సార్,
ఆదివారం అంటే పొద్దునంత ఉపవాసం ఉండి సాయంత్రం చేసుకొని అప్పుడు భోజనం చేయాలి, అలా కూడా చేసుకోవచ్చు.
అలా కూడా చేసుకో. ఓకే,
ఆదివారం నాడు చేసుకోవచ్చు. ఆదివారం నాడు విశేషం. ఆ రోజు ఉత్తరాషాఢ నక్షత్రం, ఆదివారం, పౌర్ణమి,
ఆదివారం. ఒక న్యూమరాలజిస్ట్ గా కూడా చెప్పండి, ఆ రోజు 21st date.
మూడో నంబర్ గురువుకి సంబంధించిందే కదా. సో అన్ని రకాలుగా కూడా అద్భుతమైన రోజు. సో ఆ రోజుని వినియోగించుకోవడం అనేది మన కామన్ సెన్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఎక్కడా కూడా ఆ రోజు వృధా ప్రేలాపాలతోని వృధాగా సమయాన్ని గడపకుండా, వీడియోలు, రీల్స్, సినిమాలు చూడకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా, ముఖ్యంగా విద్యార్థులు దక్షిణామూర్తిని, శంకరాచార్యుల వారిని, వ్యాస, ఎందుకంటే మనకి ఈ వ్యాస మహర్షికి శంకరాచార్య స్వామి పరంపరలో మనకి గురువులు, పీఠాధిపతులు, మఠాధిపతులు చాలామంది ఉన్నారు. సో ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు వాళ్ళ వాళ్ళ గురువుల్ని సేవించడం. మనం వెళ్తే వ్యాస పూజ జనరల్గా మనం ఇంట్లో చేయంగానే మన మఠాల్లో స్వామీజీలందరూ కూడా వాళ్ళు చేస్తారు.
మఠాల్లో వాటిల్లో చేయిస్తారు. అవును, సామూహికంగా వాళ్ళు చేస్తారు.
వాళ్ళు ఆ రోజు చాతుర్మాస్య దీక్ష ప్రారంభమవుతుంది.
ప్రారంభం
స్వామీజీలందరికీ కూడా
చతుర్మాస దీక్ష ప్రారంభం అయిపోయింది సార్, ద్వాదశి నుంచే ప్రారంభం అయిపోయింది. వన్ మోర్, ఇంకొకసారి
అదే చాతుర్మాస్యంలో ఉంటారు వాళ్ళు స్వామీజీలందరూ కాబట్టి ఆ రోజు వ్యాస భగవానుడిని పూజిస్తారు, శంకరాచార్యుల వారిని పూజిస్తారు, వైష్ణవులైతే రామానుజాచార్యుల వారిని పూజిస్తారు.
ఉంటారు. పూజిస్తారు వాళ్ళు. మనం వెళ్ళి వీక్షించటమేనా? ఏముంటుంది క్రతువు?
మనం వెళ్ళి వీక్షించవచ్చు, మన గోత్రనామాలు కూడా చెప్పుకోవచ్చు.
చెప్పుకోవచ్చు.
అక్కడ సాంప్రదాయం ఏదుందో, వాళ్ళ పద్ధతి ఏముందో ఆ పద్ధతిలో మనం వెళ్ళి మనం ఆ ఆశీర్వాదాన్ని తీసుకోవాలి.
అద్భుతం.
తప్పకుండా ఆ రోజును వినియోగించుకొని పూజలు చేయటం ద్వారా, గురువును పూజించడం ద్వారా ఈశ్వరుడు అభిషేకం చేసుకోవచ్చు. అంటే మాకెవరు తెలియదండి అన్న వాళ్ళు శివాలయానికి వెళ్ళి ఈశ్వరాభిషేకం చేయించుకోండి.
తెలీదు మా గురువు లేరు. రైట్ రైట్
ఏంటి, గోమాతను పూజించండి, గురువును పూజించండి, గణపతిని పూజించండి.
రైట్.
గురు పౌర్ణమి అనేది అనేక రకాలుగా విశేషమైన ఫలాలను మనకిస్తుంది.
ఒక్క నామం చేసుకోవాలి గురువు అనుగ్రహం కోసం అని అంటే ఏ నామం చెప్తారు?
ఎవరైనా సర్వులు సర్వకాల సర్వావస్థలు ఎందు చేసుకోగలిగిన నామం అంటే శ్రీదత్త శరణం మమ అనుకోవచ్చు. ఒకవేళ దత్తాత్రేయ భక్తులైతే శ్రీదత్త శరణం మమ అనుకోవచ్చు. లేదా మాకు శివుడు అంటే ఇష్టం అండి అంటే అద్భుతంగా శివాయ గురవే నమః అనే మంత్రాన్ని చేసుకోవచ్చు. శివాయ గురవే నమః. లేదా లేదండి నేను రాముడు భక్తుడిని, కృష్ణుడి భక్తుడిని అంటే వాళ్ళు ఇన్ని మార్గాలు మనం ఆచరించి అవలంబిస్తాం కానీ వాళ్ళకి అన్ని లేవు. కృష్ణం వందే జగద్గురుం, హరే రామ హరే కృష్ణ, హరే రామ హరే కృష్ణ అనుకున్నా కూడా అద్భుతంగా ఉంటుంది.
జగద్గురు కృష్ణాష్టకం చదువుకోవచ్చు.
అది కూడా గురువుకి సంబంధించిందే అవుతుంది. ఉద్ధరింపబడతారు అని ఖచ్చితంగా చెప్పచ్చు.
బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా వివరించారు. మరొక్కసారి మీకు గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్తే సార్.
ఆయుష్మతి.